Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజు మనకు గురువారం అండి. అంటే 28/11/2024 మనకు గురువారం రోజు కార్తీక కుబేర ప్రదోషం, అంటే కుబేర త్రయోదశి. మనకు త్రయోదశి రోజున ప్రదోషకాలం అనేది వస్తుంది కాబట్టి శివాలయంలో అత్యంత ప్రీతికరంగా ఇది జరిపిస్తూ ఉంటారు, అసలు విశేషంగా జరిపిస్తూ ఉంటారనమాట. అదేవిధంగా ఆ ప్రదోషకాలం అనేది మనకు గురువారం రావటం కుబేర ప్రదోషకాలం అని కూడా చెప్పబడుతుందండి. రేపటి రోజున ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీరు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. మనకు ప్రదోషం అంటే అర్థమైపోయింది. ప్రదోషకాలం అంటేనే శివాలయంలో చేస్తాడు. త్రయోదశి అనేది ప్రదోషకాలంలో శివాలయంలో ఉన్న, శివాలయంలో దీపం పెట్టిన, శివాలయంలో ఆ ప్రదోషకాలంలో స్వామి దర్శనమైన అవన్నీ కూడా చాలా విశేషం అన్నమాట. కాబట్టి రేపటి రోజున మీరు చేయవలసింది ఏంటి, ఎలాంటి కోరికైనా తీర్చగలిగే ఒక మంత్రం ఏంటి, ఎలా చేయాలి, ఇప్పుడు మీకు ఒక యంత్రం అనేది చూపిస్తాను. ఆ యంత్రాన్ని చూస్తే మీకు ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీరు అదృష్టవంతులు అని చెప్పుకోవాలండి. ఖచ్చితంగా నేనైతే అదే చెప్తాను. కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియో వినండి. రేపటి రోజున ఇది మీరు ఆచరించండి. ఇక ఏం చేయాలి అంటే, మనకు కార్తీక మాసం అనేది శివునికి ప్రత్యేక పూజలు అందుకునే రోజు. శివారాధన, శివదీపారాధన, మనం ఆలయానికి వెళ్ళి ఏ పూజలు చేసినా అత్యంత పుణ్య ఫలితం అనేది మనకు దానికి తగ్గట్టుగా సరిగ్గా బాగా ఆ శివయ్య అనుగ్రహం అనేది కలుగుతుందని మనందరికీ తెలిసిందే. అదేవిధంగా రేపు ప్రదోషం అంటే త్రయోదశి రోజున వచ్చే ఆ ప్రదోషకాలం సమయంలో గుడిలో ఉన్న ఆ గుడిలో శివయ్య దర్శనం చేసుకున్న, అక్కడ మనం గుడిలో చెప్పుకున్న ఏ మంత్రం చెప్పుకున్న అత్యంత ఫలితాన్ని మనకు కలిగిస్తుంది అన్నమాట. సో మనకు గురువారం అంటే కుబేరుడికి ఒక ముఖ్యమైన రోజుగా చెప్పబడుతుంది. ఈ కుబేర ప్రదోషం అనేది కూడా చాలా విశేషం. సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే ఒక అద్భుతమైన రోజు కార్తీక మాసంలో వచ్చే గురువార త్రయోదశి అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి, చాలా విశేషం, చాలా మంచి రోజు కాబట్టి ఈ రోజున మీరు ఏ కోరిక కోరుకున్న ఆ శివయ్య తప్పకుండా మీ కోరిక తీరుతుంది. అంతేకాకుండా పుణ్యం, మన ఎలాంటి పాప దోషాలకున్న కర్మ దోషాలు ఉన్న అన్నీ కూడా తొలగిపోయే అద్భుతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఏం చేయాలి రేపటి రోజున అంటే, ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఒక యంత్రం అనేది పెడతానండి. ఈ యంత్రం ఏంటి అంటే చిదంబర యంత్రం అని కూడా అంటారు. ఈ చిదంబర యంత్రం అనేది మీరు చూస్తూ రేపటి రోజున ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకున్నప్పుడు మీకు ఎనలేని ఫలితం కలుగుతుంది. మీరు ఏ కోరిక ఉద్దేశించి మీరు పఠించినా లేదా మీరు ఏదైతే ఒక మనసులో ఒక కోరిక అనుకొని పఠించిన అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. ఆ యంత్రం చిదంబర యంత్రం అని కూడా అంటారు. మనం నార్మల్గా చిదంబర రహస్యం అనేది మనకు ఎక్కువ ఫేమస్ అయిన ఒక మాట అంతే కదా. ఆ చిదంబర రహస్యం, ఆ చిదంబర ఆలయ రహస్యాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అందులో ఒక యంత్రం అనేది ఉంటుంది. ఇది అందరూ వచ్చి తీసుకొని ఇంట్లో పెట్టి పూజించలేరు అనమాట. అది దానికి చాలా కట్టుబాట్లు, ఫార్మాలిటీస్ అనేవి ఉంటాయి. సరిగైన గురువు దగ్గర మనం తీసుకొని సరైన పూజలు చేసి ఇంట్లో పెట్టుకోవాలి. అది ఇంట్లో పెట్టుకుని చాలా శుద్ధబద్ధంగా మన పూజలు కూడా చేయాలి. అందువల్ల చాలామంది ఆ చిదంబర యంత్రం పెట్టుకునేది చాలా కష్టమైన విషయమే. కానీ మనం ఇలాంటి కార్తీక మాసం రోజు వచ్చే విశేష రోజుల్లో, అందులో ఈ యొక్క త్రయోదశి ప్రదోషకాలంలో మనం ఈ యంత్రం చూసినప్పుడు అద్భుతంగా మనకు అంత మంచి పుణ్యం అనేది కలుగుతుందన్నమాట. మనం తెలిసి తెలియక చేసిన సకల పాపాలు తొలగిపోయి ఆ శివానుగ్రహం ఉంటుంది. ఈ చిదంబరం అనేది నార్మల్గా మనందరికీ తెలిసిందే, తమిళనాడులో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యంత్రం మనకు తమిళ్లోనే ఉంటుందండి. మీరు గూగుల్లో ఎంత ఎతికినా కూడా తెలుగులో అనేది రాదు. ఎందువల్లంటే అది చెక్కబడిందే తమిళ్లోనే చెక్కబడింది అనమాట. కాబట్టి తమిళ్లోనే ఉంటుంది. కాబట్టి ఈ యంత్రం మనకు ఆ తమిళ అక్షరాలు తెలిసినా తెలియకపోయినా ఆ యంత్రం చూసి అందులో ఏముంటుందంటే ఓం నమ శివాయ అనే ఒక మాటల్ని ఆ యంత్రంలో చెక్కబడి ఉంటాయన్నమాట. ఓం నమ శివాయ అని తిరగదిప్పి తిరగదప్పి అలా చెక్కబడి ఉంటాయి. అంటే వాటికి ఉంటాయి అర్థాలు, అలా చెక్కబడి ఉంటాయన్నమాట. కాబట్టి మనకు వేరే భాషలోనే దొరకదు, తమిళ్లో మాత్రమే ఉంటుంది ఆ యంత్రం. ఆ యంత్రం మీరు గూగుల్లో తెలుగులో కొట్టినా కానీ రాదన్నమాట. కాబట్టి ఈ చిదంబర యంత్రం, ఆ చిదంబర యంత్రాన్ని చూస్తేనే మనం ప్రతిరోజు కూడా చూసుకోవచ్చు. చూసి మనం దండం కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇంట్లో పెట్టుకోలేని వాళ్ళు ఫోన్లో ఒక డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆ యంత్రం చూసి మీరు దండం పెట్టుకొని మీ మనసులో యొక్క కోరిక కానీ మీ మనసులో ఉన్న బాధ అంతా కానీ చెప్పుకున్నప్పుడు అది తప్పకుండా తొలగిపోతుందని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అంత విశేషమైన ఆ యంత్రం, ఆ యంత్రానికి అంత పవర్ అనేది ఉందన్నమాట. సో రేపటి త్రయోదశి ప్రదోషకాలంలో, ప్రదోషకాలం అనేది మనకు సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు ఉన్న కాలాన్ని ప్రదోషకాలం అంటారనమాట, త్రయోదశి రోజు వచ్చే కాలాన్ని. కాబట్టి ఆ సమయంలో తప్పకుండా మీరు ఇప్పుడు చెప్పబోయే చూపించబడే యంత్రం, ఆ యంత్రాన్ని మీరు చూస్తూ ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం నమ శివాయ అయ్యం కిలియం స్వాహ.
ఓం నమ శివాయ అయ్యం కిలియుం స్వాహ, ఓం నమ శివాయ అయ్యం కిలియుం స్వాహ. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవాలి. ఇన్నిసార్లు అన్నిసార్లు కాదండి, ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. మీకు సమయం ఉంది, చక్కగా గుడికి వెళ్ళారు అంటే గుళ్ళో కూడా కూర్చొని ఆ ప్రదోషకాలాన్ని చెప్పుకోవచ్చు. మాకు గుడికి వెళ్ళే వీలు లేదని అంటే ఇంట్లో కూర్చొని కూడా చెప్పుకోవచ్చు. కానీ మంత్రం చెప్పుకునేటప్పుడు శుద్ధబద్ధంగా ఉండాలి. కాబట్టి ఆ ఒక్క ఫార్మాలిటీ అనేది మనం పాటించాల్సి ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొనో లేకపోతే గూగుల్లో చిదంబర యంత్రం అని కొడితే కూడా వస్తుంది. ఒకటి మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకొని ప్రతిరోజు కూడా స్నానం చేశాక చూసుకుంటూ మీరు ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోవచ్చు, లేదా ఓం నమ శివాయ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. రేపటి రోజున మాత్రం 4:30 నుంచి 6 గంటల లోపు ఖచ్చితంగా ఈ యొక్క యంత్రాన్ని చూస్తూ ఈ మంత్రం చెప్పుకోండి. మేము ఒకవేళ ప్రదోషకాలంలో మర్చిపోయాము తర్వాత చెప్పుకోవచ్చు అంటే తప్పకుండా చెప్పుకోవచ్చు. మీరు స్నానం చేశాక మీ వర్క్ వెళ్ళే వాళ్ళు అనుకోండి, తర్వాత హడావిడిగా ఉంటారు అనుకున్నప్పుడు స్నానం చేశాక యంత్రం చూస్తూ ఈ మంత్రం చెప్పుకొని చక్కగా ఆఫీసుకు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ముఖ్యంగా ఆ ప్రదోషకాలం 4:30 నుంచి 6 గంటలు, ఆ 1.5 గంట సేపు తప్పకుండా అది పాటించగలిగే వాళ్ళు ఇంకా పుణ్యాత్ములనే చెప్పచ్చు, అదృష్టవంతులనే చెప్పచ్చు. వీలైనంత వరకు ఆ సమయంలో చూసుకొని చెప్పుకోండి. లేదు అంటే నార్మల్గా ఏ సమయంలో రాత్రి పడుకోబోయే లోపల ఎప్పుడు కూడా చెప్పుకోవచ్చు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా మీకు అందరికీ ఒక మంచి అదృష్టాన్ని కల్పించాలని, ఈ కార్తీక మాసంలో ఆ శివయ్య అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత. ఓం నమ శివాయ, అయ్యం కిలియం స్వాహ.